అందరికీ నమస్కారం. ఇవాళ మనం మాంధీశ్వర గ్రహం అనే గ్రహం గురించి తెలుసుకుందాం. మాంధీశ్వర గ్రహం అనేది జ్యోతిష శాస్త్రంలో ప్రస్తావించబడే ఒక రహస్యమైన లేదా ఆధ్యాత్మిక గ్రహం. ఇది సాధారణ సౌరమాల గ్రహాలైన సూర్యుడు, చంద్రుడు, మంగళ, బుధ, గురు, శుక్ర, శని వీటితో కాకుండా ఛాయాగ్రహాల్లో ఒకటిగా దీనిని పరిగణించడం జరుగుతుంది. దీని పేరు మాంధి. మాంధి అంటే మూల లేదా మూలిక అని అర్థం. మాంధీశ్వర అంటే శివుడితో లేదా శివుని యొక్క శక్తి కలిగినది అని చెప్పేసి పెద్దలు చెప్తారు. దీని లక్షణాలు చూసుకుంటే మాందీ గ్రహం అనేది ఛాయాగ్రహమే, కానీ జ్యోతిష్యంలో ప్రభావం చూపే ఒక భావన. ఇది ముఖ్యంగా ఆధ్యాత్మికత, మరణం, మూలాలు లేదా మరణం తర్వాత పునర్జన్మ లేదా కర్మలతో ముడిపడి ఇది ఉంటుంది. కొన్ని గ్రంథాల ప్రకారం ఇది గుళిక లేదా అర్ధచంద్ర వంటి ఛాయాగ్రహాలతో సమానమైనది. దీని యొక్క ప్రభావాలు చూసుకుంటే, శుభ ప్రభావాలు చూసుకుంటే ధ్యానం, యోగా, ఆధ్యాత్మిక జ్ఞానం లేదా మూలాధార శక్తి పెంచడం వంటివి దీని శుభ ప్రభావాలు. ఇది వ్యక్తికి ఆంతరిక శక్తి, ధైర్యం మరియు భవిష్యత్తు దర్శనం ఇస్తుంది. ఇక అశుభ ప్రభావాలు చూసుకుంటే మూలకర్మలు కారణంగా ఆరోగ్య సమస్యలు, మానసిక ఒత్తిడి లేదా పునర్జన్మ సంబంధిత భయాలు వంటివి కలుగుతూ ఉంటాయి. జాతకంలో దుర్బల స్థితిలో ఉంటే జీవితంలో వివిధ అడ్డంకులు వస్తాయి. ఇది సాధారణంగా చంద్రుని గమనస్థానం ఆధారంగా లెక్కించబడుతుంది. దీని యొక్క రెమెడీస్, ఉపాయాలు కోసం జ్యోతిష శాస్త్రంలో వివిధ రకాలుగా చెప్పడం జరిగింది. ముఖ్యంగా మహామృత్యుంజయ మంత్రజపం, అలాగే మరొక అష్టోత్తర మంత్రసహిత పూజా విధానాన్ని తెలపడం జరిగింది. ఈ మాందీశ్వర గ్రహం లేదా గుళిక అని కూడా పిలువబడుతుంది. ఈ యొక్క గ్రహం యొక్క పూజలు, పూజా విధానాలు వైదిక జ్యోతిష్యంలో శని గ్రహంతో ముడిపడి ఉంటాయి. ఎందుకంటే ఇది శని యొక్క పుత్రుడిగా పరిగణించబడుతుంది. గుళిక పూజ విధానం లేదా గుళిక శాంతి పూజ యొక్క విధానాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇందుకు గాను మనకు కావాల్సిన సామాగ్రి ఆవు నెయ్యి దీపం, బిల్వపత్రాలు, నల్ల గోంగూర విత్తనాలు, రుద్రాక్షమాల, శివలింగం లేదా చిత్రం.
పూజ విధానం: సాయంత్రం శివుడిని పూజించండి, శివలింగానికి అభిషేకం చేయండి పాలు తేనెతో. ఉదయం సూర్యుడు మరియు విష్ణువుకు నమస్కారం చేయండి. అలాగే మాంధేశ్వర ఆలయం ముందు లేదా మాంధేశ్వర ఆలయం దగ్గరలో లేకపోతే శివాలయం ముందు ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. కింద ఇవ్వబడిన మంత్రజపం చేసి నల్ల నువ్వులు దానం చేయడం లేదా ఇనుప వస్తువులు దానం ఇవ్వడం ద్వారా ఈ గ్రహ శాంతి పూజలు చేయడం జరుగుతుంది. మరీ ముఖ్యంగా శనివారం లేదా గుళిక కాలంలో మనం మన క్యాలెండర్లో పంచాంగంలో చూసినట్లయితే గుళిక కాలం గురించి ప్రత్యేకంగా చెప్పడం జరుగుతుంది. సో శనివారం లేదా గుళిక కాలంలో మనం ఈ పూజలు చేయడానికి సరైన సమయంగా చెప్పొచ్చు. దీనివల్ల అశుభ ప్రభావాలు తగ్గడం మరియు ఆధ్యాత్మిక శాంతి కలగడం అనేది జరుగుతుంది. సాధారణంగా గుళిక దోషం ఉన్న వారిలో ఆరోగ్య సమస్యలు, మరీ ముఖ్యంగా ఒక వ్యక్తి జాతకంలో గుళిక ఆరవ గృహంలో అనగా రోగభావం కలిగించే విధంగా ఉంటే దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు, ముఖ్యంగా శనితో సంబంధం ఉన్నవి, ఎముకలు, దంతాలు, చర్మ సమస్యలు ఎదురవుతాయి. ఉదాహరణకు ఒక వ్యక్తికి గుళిక దోషం వల్ల ఆర్థరైటిస్ లేదా దీర్ఘకాల నొప్పులు వచ్చే అవకాశం ఉంటుంది. గుళిక శని యొక్క శక్తితో ముడిపడి ఉండటం వల్ల శారీరక బాధలను సూచిస్తుంది. అదేవిధంగా గుళిక ఏడవ గృహంలో వివాహ భావం సంబంధించి ఉన్న ఏడవ గృహంలో ఉంటే గనుక వివాహం ఆలస్యం కావచ్చు లేదా జీవిత భాగస్వామితో గొడవలు, అపార్థాలు ఎక్కువగా ఉండవచ్చు. ఉదాహరణకు ఒక వ్యక్తి పెళ్లి ఖరారు కాకుండా అనేక సంబంధాలు తిరస్కరణకు గురయ్యే అవకాశం ఉంటుంది. ఈ విధంగా ఇంట్లో సంబంధాలను అస్థిరం చేస్తూ ఉంటుంది. అదేవిధంగా పదవ గృహంలో కర్మభావంకి సంబంధించి పదవ గృహంలో కనుక ఉన్నట్లయితే ఉద్యోగంలో ఆటంకాలు, పదోన్నతి ఆలస్యాలు, అదేవిధంగా ఉద్యోగ నష్టం కూడా జరిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా గుళిక ఒకటవ గృహంలో లగ్నం లేదా ఎనిమిదవ గృహంలో మృత్యుభావంలో ఉంటే కనుక వ్యక్తి మానసిక ఒత్తిడి, ఆందోళన లేదా అసాధారణ భయాలు, ఫోబియాస్ అంటారు, అటువంటివి ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అదేవిధంగా రెండవ గృహంలో ధనభావానికి సంబంధించి లేదా పదకొండవ గృహంలో లాభభావాలకి సంబంధించి ఉన్నట్లయితే కనుక ఆర్థిక సమస్యలు, అనవసర ఖర్చులు లేదా ఆదాయ వనరుల నష్టం జరిగే అవకాశం ఉంటుంది. వ్యాపారంలో నష్టాలు లేదా పెట్టుబడులు విఫలమవడం అనేది సర్వసాధారణంగా ఈ దశలో కనిపిస్తుంది.
గుళిక దోషం యొక్క తీవ్రత జాతకంలో గుళిక ఏ గ్రహంలో ఏ గృహంలో ఉన్నది, ఇతర గ్రహాలతో దాని దృష్టి లేదా సంయోగం ఆధారంగా మారుతూ ఉంటుంది. గుళిక శని లేదా రాహుతో కలిసి ఉంటే కనుక దోషం తీవ్రమవుతుంది. కాబట్టి రోజువారీ ముహూర్తాలలో గుళిక కాలంలో ప్రారంభించిన కార్యాలు, వివాహం, గృహప్రవేశం వంటివి విఫలమయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది కూడా గుళిక దోషంగా పరిగణించబడుతుంది. దీనికోసం ఇందాక మనం చెప్పుకునే విధంగా పూజా విధానాన్ని పాటిస్తూ కింది మంత్రాలను స్మరించుకుంటూ పూజను చేయటం వల్ల శుభ ప్రభావానికి గురయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క గుడి గురించి దగ్గరలో మీకు ఎక్కడైనా ఉంటే ఓకే, లేదంటే శివాలయం వద్దకు కూడా వెళ్ళవచ్చు. మరీ ముఖ్యంగా శ్రీ మాందేశ్వర్ టెంపుల్ అని చెప్పేసి ఈ మాందేశ్వర్ గ్రహానికి సంబంధించిన ఆలయం ఒకటి వల్లియరచర్ అని తిరుప్పూర్ జిల్లా తమిళనాడులో ఉండటం జరిగింది. ఇది ఒక చిన్న ఆలయం, కొక్కునాడు ప్రాంతంలో ఉంది. అలాగే మాందేశ్వర్ అనే ఈయన వెల్లలార్ కమ్యూనిటీ యొక్క కులదైవంగా భావించబడుతున్నారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లా మంగళగిరిలో కూడా మాందేశ్వర్ యొక్క చిన్న దేవాలయం అయితే ఉండటం నేను విన్నాను. సంబంధించిన అడ్రస్ కోసం కింద కామెంట్ చేయండి. చివరిగా మాందేశ్వర అష్టోత్తర శతనామ స్తోత్రం ఒకసారి చూద్దాం.
ఓం మాందీశ్వరాయ నమో నమః. ఓం మహాప్రబలాయ నమో నమః. ఓం మహాప్రభావాయ నమో నమః. ఓం మహాకష్టవిమోచకాయ నమో నమః. ఓం మహానష్టనివారణాయ నమో నమః. ఓం మహాఘోర అరూపాయ నమో నమః. ఓం మహాప్రేతస్వరూపాయ నమో నమః. ఓం మహాఛాయాగ్రహాయ నమో నమః. ఓం మహామహితాత్మనే నమో నమః. ఓం మహాఘోర ఉపద్రవ నివారణాయ నమో నమః. ఓం సర్వవ్యాపినే నమో నమః. ఓం దురదృష్ట నివారణకారణాయ నమో నమః. ఓం శ్మశానవాసాయ నమో నమః. ఓం శనైశ్చరపాదోద్భవాయ నమో నమః. ఓం దేహరహితాయ నమో నమః. ఓం సితాసితాయ నమో నమః. ఓం నిరామయాయ నమో నమః. ఓం నిరంతరాయ నమో నమః. ఓం నిరంజనాయ నమో నమః. ఓం నిర్నిద్రాణాయ నమో నమః. ఓం నిరాతంకాయ నమో నమః. ఓం దేహాతీతాయ నమో నమః. ఓం అకాలమృత్యునివారణకారణాయ నమో నమః. ఓం సుఖప్రసాదాయ నమో నమః. ఓం శుభకారణాయ నమో నమః. ఓం సుచరిత్రాయ నమో నమః. ఓం కార్యకారణహేతవే నమో నమః.
ఓం అనంతధనసౌఖ్యహేతవే నమో నమః. ఓం సర్వరోగరుగ్మతహతాయ నమో నమః. ఓం జడత్వనిరోధాయ నమో నమః. ఓం క్రియాత్మనే నమో నమః. ఓం సక్రియాయ నమో నమః. ఓం దుష్కర్మ నివారణాయ నమో నమః. ఓం క్రూరచేష్టితాయ నమో నమః. ఓం అంతర్హితాయ నమో నమః. ఓం రూపరహితాయ నమో నమః. ఓం సర్వవ్యాపకాయ నమో నమః. ఓం కరుణాస్వభావాయ నమో నమః. ఓం కరుణాంతరంగాయ నమో నమః. ఓం సర్వజనామోదాయ నమో నమః. ఓం అయోనిజాయ నమో నమః. ఓం సత్యానందాయ నమో నమః. ఓం సత్యాయ నమో నమః. ఓం ప్రవాహ స్వభావాయ నమో నమః. ఓం శివకేశవ కృపాస్వరూపాయ నమో నమః. ఓం సూర్యాంశవే నమో నమః. ఓం రహస్యగ్రహరాజాయ నమో నమః. ఓం మౌనయే నమో నమః. ఓం కాలాతీతాయ నమో నమః. ఓం కాలాత్మనే నమో నమః. ఓం కాలప్రచోదనాయ నమో నమః. ఓం కాలప్రేరకాయ నమో నమః. ఓం కాలాంతర్గతాయ నమో నమః. ఓం కాలచక్రనేమినే నమో నమః. ఓం భక్తపాలకాయ నమో నమః. ఓం భక్తరక్షణాయ నమో నమః. ఓం శీఘ్రఫలదాత్రే నమో నమః. ఓం సకలఫలదాయకాయ నమో నమః. ఓం అఖిల పరివర్తనాయ నమో నమః. ఓం నిఖిల స్వభావాయ నమో నమః. ఓం నిర్ణయాత్మకాయ నమో నమః. ఓం భవరోగ నివారణాయ నమో నమః. ఓం జయాయ నమో నమః. ఓం అపజయ నివారణాయ నమో నమః. ఓం దుర్జయాయ నమో నమః. ఓం ధనప్రదాయ నమో నమః. ఓం లాభప్రదాయ నమో నమః. ఓం లాభాలాభ నిర్ణయాయ నమో నమః. ఓం అనిర్వచనీయ నమో నమః. ఓం ఆత్మవ్యక్తాయ నమో నమః. ఓం సుప్రభవే నమో నమః. ఓం సుసేవితాయ నమో నమః. ఓం భక్తాభీష్టప్రదాయకాయ నమో నమః. ఓం భక్తానుగ్రహకారణాయ నమో నమః. ఓం భక్తశత్రుభంజనాయ నమో నమః. ఓం నిత్యనిరంజనాయ నమో నమః. ఓం భావాతీతాయ నమో నమః. ఓం భవరోగభిషగ్వరాయ నమో నమః. ఓం నరసోదనాయ నమో నమః. ఓం అరిసోదనాయ నమో నమః. ఓం సర్వగ్రహాయ నమో నమః. ఓం దుష్టనిగ్రహాయ నమో నమః. ఓం సుస్థిరాయ నమో నమః. ఓం తిమిరాయ నమో నమః. ఓం ప్రమాద నివారణాయ నమో నమః. ఓం ప్రమోదాయ నమో నమః. ఓం అకాల మృత్యుహరాయ నమో నమః. ఓం అనంతదేహాయ నమో నమః. ఓం చిరంతనాయ నమో నమః. ఓం పాపగ్రహ నిగ్రహాయ నమో నమః. ఓం పుణ్యప్రదాయ నమో నమః. ఓం ఆనందహేతవే నమో నమః. ఓం మహామహిమాన్వితాయ నమో నమః. ఓం మహామోహితాయ నమో నమః. ఓం కాలసంభవే నమో నమః. ఓం మహోగ్రాయ నమో నమః. ఓం స్వీయ ప్రభావ ప్రకటితాయ నమో నమః.
ఓం పరప్రభావ నివారకాయ నమో నమః. ఓం బ్రహ్మాండ వ్యాప్తాయ నమో నమః. ఓం శ్రీ తిరువలంగాడు నివాసాయ నమో నమః. ఈ విధంగా మాందీశ్వర పూజను అష్టోత్తర స్తోత్రముతో చేయవచ్చును. ఈ పూజ కొరకు నియమ నిబంధనలు ఏమీ లేవు. కేవలం స్నానం చేసిన తర్వాత శివలింగం దగ్గర కూర్చొని ఈ పూజను చేసుకొనవచ్చును. ప్రతి ఊరిలోని శ్మశానంలో ఒక మాందేశ్వర ఆలయం ఉండుట శ్రేయస్కరము.